Hello friends, welcome back to our channel. కుక్కల దాడులే కాదు, అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న పట్టణాల్లో కోతుల దాడులు పెరిగిపోయాయి. మహబూబాబాద్ జిల్లాలో ఇలాంటి ఘటనే వెలుగులోకి వచ్చింది. కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి, చిన్నారులను పొట్టన పెట్టుకుంటున్నాయి. హైదరాబాద్లో పట్టపగలు జరిగిన అత్యంత దారుణ ఘటన ఇంకా కళ్ల ముందే తిరుగుతోంది. ఇలాంటి ఘటనలు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నో వెలుగు చూస్తున్నాయి. అలాంటిదే మహబూబాబాద్ జిల్లాలో జరిగిన ఈ దారుణం. కురవి మండలం మోదుగుల గూడెంలో రెండు నెలల పాపపై కోతులు దాడి చేశాయి. తల్లి బాత్రూంకి వెళ్లడం కోసం ఇలాంటి ఇంటి వరండాలో చిన్నారిని పడుకోబెట్టడంతో చుట్టుముట్టిన కోతులు దాడికి దిగాయి. చిన్నారి కాలి బొటన వేలును బలంగా కొరికేశాయి. దీంతో ఆ చిట్టి తల్లి అల్లాడిపోయింది. తల్లిదండ్రులు వచ్చి చూసేసరికి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది చిన్నారి. కాలి బొటన వేలు నుంచి రక్తం ధారగా కారణం కనిపించింది. కోతి దాడిలో సగం వేలు కూడా కోల్పోయింది. శరీరంపై పలుచోట్ల గాయాలు కూడా అయ్యాయి ఆ రెండు నెలల పాపకు. దీంతో చిన్నారిని ఎత్తుకుని ఆసుపత్రికి పరుగులు తీశారు తల్లిదండ్రులు. చికిత్స కోసం మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం పసికందు వేలికి ట్రీట్మెంట్ చేస్తున్నారు వైద్యులు. మహబూబాబాద్ ఏరియాలో కోతుల బెడద భారీగా ఉంది. పట్టపగలు ఇంటి తలుపు తెరిస్తే చాలు వచ్చేస్తూ ఉన్నాయి. కొన్నిసార్లు ఇంట్లో నివసిస్తున్న చిన్నారులు, వృద్ధులు, మహిళలపై దాడులకు కూడా దిగుతున్నాయి. ఈ కోతుల బెడదల కోసం అధికారులకు ఎన్నిసార్లు విన్నవి ఎన్నిసార్లు విన్నవించుకుంటున్నామంటున్నారు స్థానికులు. చిన్నపాటి చర్యలు తీసుకోవడమే కానీ కోతులను అడవులకు వాపస్ పంపే ప్రక్రియ పూర్తి స్థాయిలో దృష్టి సారించడం లేదంటూ మండిపడుతున్నారు. చిన్నారిని కోతులు కరవడంతో మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా సంచలనం కలిగింది. తమన తమ చిన్నారులను బయటకు పంపాలంటేనే వణికిపోతున్నారు తల్లిదండ్రులు. రెండు నెలల పాపకు ఎలాంటి ప్రాణనష్టం లేదని డాక్టర్లు అయితే తెలిపారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.